Learn more easy, learn more easy.
మూడు చేపల కథ. ఒక ఊరిలో మంచినీటి చెరువు ఉండేది. దానిలో కొన్ని చేపలు ఉండేవి. వాటిలో మూడు చేపలు చాలా స్నేహంగా ఉండేవి. అవి సుమతి, కాలమతి, మందమతి. అవి పేరుకు తగినట్లు వాటి ఆలోచనలు కూడా అలాగే ఉండేవి. ఈ చేపలు చెరువులో ఈదుకుంటూ హాయిగా ఉండేవి. సుమతి ముందు చూపుతో రాబోయే ఆపద నుండి కాపాడుకోవాలి అనుకునేది. కాలమతి ఏదైనా ఆపద వచ్చినప్పుడు ఆలోచించేది. మందమతి పేరుకు తగినట్లే ఏమీ ఆలోచించకుండా కాలం గడిపేది. ఇది ఇలా ఉండగా ఒక వేసవి కాలంలో ఎండలు ఎక్కువ అయ్యాయి. ఎండల తీవ్రత చెరువులోని నీరు మొత్తం ఆవిరి అయ్యేలా చేస్తుంది. రాబోయే విపత్కర పరిస్థితులను ముందుగా పసిగట్టిన సుమతి తన మిత్రులైన కాలమతి, మందమతి వద్దకు వెళ్ళి, మిత్రులారా, ఈసారి ఎండలు చాలా ఎక్కువగా ఉన్నాయి. ఈ ఎండలకు చెరువులోని నీరు మొత్తం తగ్గిపోయే ప్రమాదం ఉంది. కాబట్టి ముందుగానే మనం ఈ చెరువును విడిచి ఊరి చివరలో ఉన్న పెద్ద చెరువులోకి వెళదాము. లేకపోతే జాలార్లు మనలను పట్టుకుపోవడానికి వస్తారు అని అంది. వారికి మనం సులభంగా దొరికే అవకాశం ఉంది అని చెప్పింది సుమతి. సుమతి మాటలు కాలమతి, మందమతి హేళనగా నవ్వారు. అప్పుడు సుమతి వాటి కర్మకు వాటిని వదిలేసి పెద్ద చెరువులోకి వెళ్ళిపోయింది. సుమతి ముందుగా ఊహించినట్లే చెరువులోని నీరు ఎండల తాకిడికి నీళ్లు తగ్గిపోయాయి. కొన్ని నీళ్లు ఉండగానే జాలార్లు అక్కడికి వచ్చి చేపలు పట్టడానికి చెరువులోకి వల విసిరారు. ఆ వలలో కాలమతి, మందమతి చిక్కాయి. కాలమతి ప్రమాదాన్ని పసిగట్టి చచ్చినట్లు కదలకుండా వలలో ఉండిపోయింది. జాలారి కాలమతిని చూచి, ఈ చచ్చిన చేప నాకెందుకు అని చెరువులోకి విసిరేశాడు. బ్రతుకు జీవుడా అనుకుని కాలమతి బయటపడింది. మందమతి మాత్రం ఏమీ ఆలోచించకుండా అక్కడే ఉండిపోయింది. ఆ చేపలు ఇంటికి తీసుకుని పోయి కూర వండుకు తిన్నాడు జాలరి. ఈ కథలోని నీతి: ఆపదలను గుర్తించి సమయస్ఫూర్తితో బయటపడాలి. అందుకే ముందుగా ఏమి జరుగుతుందో ఆలోచించి ప్రమాదాల నుంచి కాపాడుకోవాలి. లేదంటే అనుకోని ప్రమాదాలు సంభవించినప్పుడు సమయస్ఫూర్తితో కష్టాల నుండి తప్పించుకోవాలి. అలా కానప్పుడు మందమతిలాగా కష్టాలను కొని తెచ్చుకున్నట్లే.
Subscribe, like. Thanks for watching.